ఆరోగ్యాంధ్రప్రదేశ్ ను నిర్మిద్దాము. శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్. ఆరోగ్యాంధ్రప్రదేశ్ ను నిర్మిద్దామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్రంలో ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయాలను ఆయన వర్చువల్ గా ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 11 కోట్ల రూపాయలతో 11 ఔషధ నియంత్రణ పరిపాలన సహాయ సంచాలకులు కార్యాలయాల భవనాలు నిర్మించి ప్రారంభించినట్లు వెల్లడించారు. ఆరోగ్యాంధ్రప్రదేశ్ను నిర్మించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. సర్వేజన ఆసుపత్రి ఆవరణలో 92.22 లక్షల రూపాయలతో నిర్మించిన ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయం సంచాలకులు కార్యాలయాలను స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎన్నో పనులు చేపట్టడమైంది అని, డ్రగ్స్ కంట్రోల్ కీలకమైనది అని, గతంలో అద్దె భవనాల్లో ఔషధ నియంత్రణ కార్యాలయాల్లో ఉందన్నారు. ఔషధ నియంత్రణ జిల్లా అధికారి చంద్రరావు మాట్లాడుతూ నూతన భవనం పూర్తి స్థాయిలో వినియోగంలోకి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 11 భవనాలు వినియోగంలోకి వచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో BRR Vamsadhara chairman Aravala Ravindrababu, degree కళాశాల principal Appalanaidu, GGH superintendent Prasannakumar, APMI CDS E Simmanna, ఔషధ నియంత్రణ అధికారి ఎన్ యుగంధర్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
అంటే మన పరిస్థితి ఇలా ఉంటే ప్రజలకు వీటి మీద అవగాహన లేదు, ఎక్స్పైరీ డేట్ చూసుకునే అవగాహన లేదు. ఎక్కడైతే ఎక్కడ ఇవాళ మారిన పరిస్థితుల్లో హైదరాబాద్ వైపు కూడా పోతున్నారు. వాటి కోసం వారికి అందుబాటులో వారికి కావాల్సిన లేకపోతే మందుల్ని మన దీన్ని వాడే ప్రయత్నం చేస్తున్నారు. సింథటిక్ డ్రగ్స్ వీటిని వాటి మీద కూడా అంటే మనం కోరుకుంటున్నా. అదే సమయంలో చాలా చోట్ల మనం మంచిగా సమర్థవంతంగా పనిచేస్తున్న నేపథ్యంలో కూడా చేసుకుని భవిష్యత్తులో అటువంటి పునరావృతం కాకుండా, ఎందుకంటే మన చిన్న నెగ్లిజెన్స్ కారణంగా లేదా ఎక్కడైనా చిన్న వేరే రకమైన ప్రలోభం కారణంగా ఆ స్పూరియస్ డ్రగ్స్ లేదా అవుట్డేటెడ్ డ్రగ్స్ లేదా ఎక్స్పైర్డ్ డ్రగ్స్ లేదంటే సబ్స్టాండర్డ్ డ్రగ్స్ వాడి ప్రజల ప్రాణం పోకూడదు. ఎందుకంటే మనం నిర్లక్ష్యం కానీ మనము కోరుకున్న దిశగా ఆంధ్రప్రదేశ్ ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించి 2047కి ముఖ్యమంత్రి గారు మనకు చాలా మన భుజస్కంధాల మీద పెద్ద బాధ్యత పెట్టారు. A healthy, wealthy, happy Andhra Pradesh నిర్మాణం అంటే ఆరోగ్య సంరక్షణ ఎంత ముఖ్యమనేది కూడా చెప్పలేము. ఒక ఆరోగ్యంగా ఉంటేనే ఏ కుటుంబమైనా ఏ సమాజమైనా ఆర్థిక సాధికారత సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి మనమందరం ఆ దిశగా పనిచేయాలి, ఆ దిశగా పనిచేస్తారని విశ్వాసంతో వెళ్తున్న ఏదైనా చిన్న చిన్న కొరతలు ఉంటే ఇంకా కానీ హెచ్ఆర్ గ్యాప్స్ కానీ ఒకసారి మాట్లాడుకున్న తర్వాత రివ్యూ చేసిన తర్వాత వాటి కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం. మొబైల్
ఇహ రాష్ట్రముధారయ అభితిష్ట పృతన్యతః అధరే సంతిశత్రువः ఉపః క్షేత్రాణి సత్యయన్నో ఇంద్రవేణమధీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ ఆదిత్యగ్ని ప్రజాకృతౌ భాగజయతే దైవైర్మయతి దేవతాభిర్భవతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్ ఆసీదమీపయం ప్రాణాత్
అడుగుతాం సార్.
దానికి ప్రపోజ్డ్ పోస్ట్ సార్ ఇంకా. నమో విజాయ బ్రాహ్మణే
గా విచ్చేసినటువంటి BRR Vamsadhara project chairman Aravalli Ravindra గారికి, అలాగే కాలేజ్ ప్రిన్సిపల్ అప్పలనాయుడు గారికి, అలాగే రిమ్స్ సూపరింటెండెంట్ ఇప్పుడే బాధ్యతలు ప్రసన్న కుమార్ గారికి, అలాగే ఏపీఎంఐడిసి ఈఈ సింహన్న గారికి, అలాగే సుశీల మేడంకి, అలాగే మన ఆర్ఎంఓ సుభాషిణి మేడం గారికి, అలాగే మన ఈ జీజీహెచ్ జేడీ గారు రాజశేఖర రెడ్డి గారికి, ఏడీ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, అలాగే వైద్య విద్య పైన పెద్ద ఎత్తున దృష్టి పెట్టడం జరిగింది.
నేను అంతసేపు తీసావా?
హెచ్ఆర్డి మినిస్టర్గా
ఒక ముక్క రాలేదు. పెట్టలే, ఫోటోలు పెట్టు.
నారా లోకేష్ అన్న గారు చాలా ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్. అలాగే హెల్త్ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి లోకేష్ అన్న గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకారాలతో ఈవెన్ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఎన్నో చేసుకోగలిగాం. చాలా పెండింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ కొన్ని రీఓపెన్ చేసి స్టిల్ కన్స్ట్రక్షన్ ఫాస్ట్ అప్ చేసాం. అలాగే ఏవైతే దగ్గరలో 90% పెండింగ్ అయిపోయి బిల్స్ రాక కాంట్రాక్ట్స్ ఆ 10% ఆపిస్తే వాళ్ళందరికీ చేసి మళ్ళీ మొన్న 2 రోజుల కిందటే కాంట్రాక్టర్ కూడా డబ్బులు వేసిన పరిస్థితి. గత ప్రభుత్వం పూర్తిగా అన్ని బకాయిలు పెట్టి వదిలిస్తే దాదాపు వేలాది కోట్ల రూపాయల బకాయిలు తీర్చుకొని ఒక్కొక్కటి ఇంక్లూడింగ్ పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, ఈవెన్ మన కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జ్ కూడా చేయలేదు. ఆ కాంట్రాక్ట్ ఎప్పుడు వేసారో ఆ టెండర్ అంతా మీరు చూడండి కావాలంటే వెళ్ళి. 4 ఇయర్స్ బ్యాక్ వేస్తే not started works అన్ని గవర్నమెంట్ ఆపేయమన్నా నేను అది ఆపకుండా మళ్ళీ ఉంచి ఆ కాంట్రాక్టర్ చెప్పి మళ్ళీ రీఎస్టిమేట్ వేసి ఆ కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జి వీళ్ళు కట్టిస్తున్నాం. ఎందుకంటే అక్కడ నీరు మొత్తం వర్షం వస్తే స్టాక్ అయిపోయింది. అలాగే ఎక్కడికక్కడే బిల్లులు రావన్న భయంతో కూడా పని చేయకపోవడం, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్స్కి అవన్నీ చెప్పి మేము వాళ్ళకి ధైర్యం చెప్పి నమ్మించి నమ్మబలికి వాళ్ళకి ఎంతో కొంత ఉన్న దాంట్లో రాష్ట్రం ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికి కూడా విడతల వారీగా వాళ్ళకి పేమెంట్ వేసి అన్నీ ఇచ్చేయడం. ఈరోజు ప్రైవేట్లో ఎంత ఇది గుండెకాయ లాంటిది ఈ డిపార్ట్మెంట్, డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనేది మన హెల్త్కి, డైలీ జీవనం సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లకి సొంత భవనాలు లేని పరిస్థితి. సో అలాంటిది ఈరోజు ఈ ప్రాంగణంలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. ఇంకా సమర్థవంతంగా ఈ డిపార్ట్మెంట్.